లోని కార్మికుల ఐక్యత, లోని కార్మికుల ఐక్యత, లోని ప్రపంచ కార్మికుల ఐక్యత, లోని కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత, లోని కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత, లోని చైతన్య ఆటో డ్రైవర్స్ యూనియన్, లోని చైతన్య ఆటో డ్రైవర్స్ యూనియన్, లోని చైతన్య ఆటో డ్రైవర్స్ యూనియన్. ఈరోజు చైతన్య ఆటో డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చాలా దాదాపు అంటే 15 సంవత్సరాల నుండి ఇక్కడ పెట్టుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ స్టాండ్ చాలా ఏళ్ళ పాటు ఇక్కడ పెట్టుకుంటా ఉన్నా కూడా స్టాండ్ అనేది ఏర్పాటు చేయలేదు. కొంత అధికారులు వాళ్ళను అడిగి చేయాలనేది గతంలో నుండి ఉండేది. ఇప్పుడు కూడా అదే ఉద్దేశంతోనే అధికారులను సంప్రదించి తర్వాత మన ఆటో యూనియన్ తర్వాత ఇంకో కొంత దీనికి సహకరించిన వీళ్ళందరికీ కూడా మన చైతన్య ఆటో యూనియన్ తరఫున ధన్యవాదాలు. అయితే ముఖ్యంగా ఈ దీనికి సహకరించిన వాళ్ళంతా కొంత పెద్దలు ఉన్నారు, వాళ్ళకు కూడా చైతన్య ఆటో యూనియన్ తరఫున ధన్యవాదాలు. అయితే ఆటో యూనియన్ ఏర్పాటు చేయడానికి చాలా మటు కూడా ప్రయత్నం చేస్తాను. ఏంటంటే మెయిన్ సెంటర్లో మెయిన్ రూట్ ఉన్న వల్ల కొంచెం ఆటంకాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు దీన్ని మేము అంతా కూడా సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇది ఇట్లా చిరకాలం ఉండి ఇది దాదాపు అంటే ఒక 30 మంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉపాధి ఇక్కడ నుండి కలిపి ఉపాధి జరుగుతుందని చెప్పని ఆశిస్తూ ఈ అవకాశం అందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఈ చైతన్య ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షుడైనటువంటి శ్రీనివాసరెడ్డి అట్లే ఈ కమిటీ సభ్యులు కూడా ఈ జెండా ఆవిష్కరణ చేస్తారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ శ్రామికులారా, ప్రపంచ శ్రామికులారా, Chaitanya auto drivers and workers union, Chaitanya auto drivers and workers union, Chaitanya auto drivers and workers union.
వర్ధిల్లాలి. రాదులేనా రాదులే. వర్ధిల్లాలి.
వాణివి.
ఇక్కడ ఈరోజు ఒక స్తూపం జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణకు పునాది ఏంటంటే కనుక చైతన్య auto drivers workers union Uppagu auto stand గా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఉప్పాగులో ఒక స్టాండ్ ఉన్నది, ఇక్కడ కూడా ఒక స్టాండ్ ఉంది. ఇక్కడ నుంచి ఉప్పాగు, ఉప్పాగు నుంచి ఇక్కడ వచ్చేదానికి మన ఆటో కార్మికులు పెట్టుకునే దానికోసమే పర్మిషన్ తీసుకుని కమిషన్తో మాట్లాడి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కార్మికులు సమాజ హితాన్ని కోరే వాళ్ళు. ఏ రోజు ఏ సమస్య ఇచ్చినా కూడా తక్కువ ఎక్కడికి పోవాలన్నా కూడా ప్రయాణికులు చేయాలని బీద వాళ్లకు, పేదలకు, దళితులకు అందుబాటులో ఉండేది ఆటోనే. ఒక యాక్సిడెంట్ జరిగింది, సమయానికి వచ్చేవాడు ఆటో వాళ్ళు మాత్రమే. బస్సు పోవాలా, ఒక బస్సు ప్రయాణం చేయాలన్నా కూడా ఆటోకి బస్సు దగ్గర పోవాలని అర్జెంట్ పోవాలంటాడు. అప్పుడు కనిపించేవాడు ఆటో వాడే. కాబట్టి ఆటో అనే వ్యక్తి ఈ సమాజానికి ఎంతో ఉన్నతంగా ఉండే వ్యక్తి. ఈ సమాజం తను బతుకుతూ ఈ సమాజానికి సేవ చేస్తూ తన కుటుంబాన్ని సాకుంటూ ఈ ముందుకు సాగుతున్నారు. ఇలాంటి కార్మికుల కోసం ఈ ఒక యూనియన్ ఏర్పడి వాళ్ళు తమ హక్కులే కాకుండా ఈ సమాజానికి ఏమైనా చేయాలా, ఈ సమాజం కోసం కొంత పని చేయాలా అని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా వచ్చేసి ప్రగతిశీల కార్మిక సంఘం అనుబంధంగా మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రపంచ శ్రామికులంతా ఐక్యం కావాలని చెప్పి ఒక విస్తృతమైనటువంటి అవగాహనతో కార్మిక శ్రేణులు, మున్సిపాలిటీ వర్కర్స్, కార్మికులు, ఆటో వాళ్ళు, భవన నిర్మాణ సంఘము, చిత్రకారులు, ఆర్టిస్టులు అన్ని వివిధ రకాల వర్గాలతో కలిసి మన యూనియన్ ఏర్పాటు జరిగింది. ట్రేడ్ యూనియన్స్ ఉన్నాయి, అన్ని రైల్వే, అలాగే లారీ వర్కర్స్ యూనియన్ ఉన్నాయి. ఇవన్నీ కలిపి మొత్తం ప్రగతిశీల కార్మిక సమాఖ్య ఆధ్వర్యంలో మేము పనిచేస్తా ఉన్నాం. ఈ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. త్వరలోనే ప్రొద్దుటూరులో జిల్లా మహాసభ జరిగే అవకాశం ఉంది. యాక్చువల్ కడప కానీ ప్రొద్దుటూరు కానీ దాని మీద వివరాలు చెప్తాము. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరు సహకరిస్తూ మా సంఘాన్ని ముందుకు పోయేదానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
హరిత. వర్ధిల్లాలి చైతన్య ఆటో అండ్ డ్రైవర్స్ యూనియన్. వర్ధిల్లాలి చైతన్య ఆటో అండ్ డ్రైవర్స్ యూనియన్. వర్ధిల్లాలి కార్మిక కర్షక విద్యార్థి మేధావుల ఐక్యత. వర్ధిల్లాలి.
అందరికీ జై భీమ్ అండి. జై భీమ్. నిజంగా చెప్పాలంటే ఆటోలు, ఆటో డ్రైవర్లు లేకపోతే ప్రొద్దుటూరులో ప్రజలకు సానుకూల జీవితం ఉండదని నా నమ్మకం, గొప్ప నమ్మకం. ఎందుకో తెలుసా? ఒక యాక్సిడెంట్ జరిగినా, ఒక డెలివరీ ఆమెను తీసుకుపోవాలన్నా, లేకపోతే ఒక ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా పెద్ద పెద్ద వాళ్ళందరూ వాళ్ళ కార్లలో, బైకులలో వెళ్తారు. సన్నా సపకా మనుషులు, దళితులు, బహుజనులు వీళ్ళందరూ ఆటోలో ఎక్కితే చేరవలసిన గమ్యాన్ని తొందరగా కారణమని సెలవు చేస్తూ, మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు కూడా మరి వందనాలు తెలియజేస్తూ జై భీమ్.
2 నిమిషాలు. ఈరోజు ఈ చైతన్య ఆటో అండ్ డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో స్టాండ్ ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇక్కడ ఆటోలు పెట్టుకుంటే మీకు ఏం పని, ఇక్కడ చైతన్య auto and drivers union stand ఏర్పాటు చేసుకోవడము చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఇక్కడ ఆటోలు దాదాపు అంటే 15 నుండి 20 ఆటోలు ఎప్పుడు నిత్యం ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ నుండి ఉప్పాకపోతాయి. అయితే మెయిన్ గా ఎవరు వచ్చినా కూడా ఇక్కడ మీరు పెట్టుకోవడానికి ఏం అధికారం ఉందని చెప్పిన అధికారులు చుట్టుపక్కల కొంతమంది ఉన్న వాళ్ళు వీళ్ళు అడగడం జరిగింది. దానికి మన సమాధానం ఏంటంటే మేము స్టాండ్ చాలా ఉంటే పెండింగ్ ఉండడం వల్ల ఈరోజు అది చైతన్య ఆటో యూనియన్ తరఫున ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిదని చెప్పని మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ ఆటో స్టాండ్ ఏర్పాటు చేయడానికి వచ్చినటువంటి రాయలసీమ మహిళా శక్తి కానీ, లేకంటే ఆర్వీఎస్ హరిత కానీ, అదేవిధంగా మన శివారెడ్డి కానీ, అదేవిధంగా మా దళిత సంఘ సమైక్య ఎల్లైన కానీ, మిగతా వచ్చినటువంటి ప్రజా సంఘాలకు, మిగతా ఆటో కార్మికులు వీళ్ళందరూ కూడా చైతన్య ఆటో యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఆయన ముఖ్యంగా మాట్లాడాల్సింది.
కామ్రేడ్స్,
ఆయన స్వతహాగా.
మరి కార్మికులందరూ ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా అసంఘటిత రంగంలో ఎక్కువ సంక్షేమాలు లేకుండా మరి వారి యొక్క జీవన విధానం చాలా కష్టమైనటువంటి పరిస్థితులలో ఈరోజు మరి వారి జీవితాలు, వారి కుటుంబాలు నెగ్గుకొస్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా కార్మికులందరూ మరి ఏ రూపంలో ఉన్నా, ఏ యూనియన్లలో ఉన్నా, ఏ సమస్య వచ్చినా కార్మికులందరూ కూడా సంఘీభావంతో ఐక్యంగా బలంగా నిలబడాలా. మరి ఈ సందర్భంగా మన చైతన్య ఆటో యూనియన్ మరి ఇక్కడ స్టాండ్ ఏర్పాటు చేసుకొని మరి సంఘటితంగా మరి సమస్యల పట్ల, అలాగే వారికి ఉన్నటువంటి సమస్యల పట్ల మరి విస్తృతమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు పోతా ఉన్నారు. మేమంతా కూడా అన్ని యూనియన్ల తరఫున కూడా మరి ఈ యొక్క సంఘానికి మనం కూడా మద్దతు తెలుపుదాము. భవిష్యత్తులో జరగబోయేటువంటి పోరాటాలకు కానీ, ప్రజా ఉద్యమాలకు కానీ, ప్రజా సమస్యల పైన కానీ, కార్మికుల సమస్యల పైన కానీ అందరం కూడా సంఘటితంగా బలంగా మరి మన ప్రొద్దుటూరులో నిలబడాలని చెప్పి అన్ని సంఘాల నాయకులకు, ఈ సందర్భంగా వచ్చినటువంటి అనేక మంది యూనియన్ల నాయకులకు, మరి ప్రజా సంఘాల నాయకులకు అందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నా.